ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్య. రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావయ్యా తండ్రి. పరిశుద్ధుడా, క్షేమకరమైనటువంటి నిద్రను మాకు దయచేసావయ్యా, నీకు వందనాలు. అలసిపోయిన దేవా తండ్రి మా శరీరాలకు, మా మనస్సులకు ప్రభా తండ్రి విశ్రాంతినిచ్చావు దేవా తండ్రి, మంచి నిద్రను అనుగ్రహించావు. రాత్రికాల సమయం అంతా కాపుదలనిచ్చావయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ కృపలో దేవా మమ్మల్ని అందరినీ ప్రభువా భద్రపరిచావు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ప్రభువా మమ్మల్ని అందరినీ నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. దేవా తండ్రి పరిశుద్ధుడా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతటిలో ప్రభా నీ కాపుదలనివ్వండి ప్రభా. మా ఆలోచనలకు, మా తలంపులకు, మా ఉద్దేశములకు ప్రభా నీ కాపుదలనిచ్చి ప్రభువా జ్ఞానయుక్తముగా ఉండటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం యేసు, నీకు వందనాలు ప్రభా. ప్రతి విషయంలో మీరే మాకు సహాయము చేయండి దేవా, నీకు వందనాలు ప్రభువా. జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. ఎటువంటి దేవాతని ప్రభువ చెడు తలంపులు మేము కలిగి ఉండకుండా ప్రభువా నీ ఆలోచనల చేత మమ్మల్ని నడిపించండి అయ్యా యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. వారు చేస్తున్నటువంటి ప్రారంభిస్తున్నటువంటి పనులను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు. కృపగల దేవా, గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు దేవానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవాతని ప్రయాణాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభు క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. మార్గాలు సరళము చేయండి ప్రభువా. దేవా తండ్రి, దేవ ప్రయాణం చేస్తున్న మార్గాలు క్షేమకరంగా మార్చమని అడుగుతా ఉన్నాం తండ్రి. వాహనాలకు భద్రతనివ్వండి ప్రభువా. అనాలోచితంగా దేవాతని ప్రయాణాలు చేయకుండా మీరే సహాయం చేయండి ఏసయానికి వందనాలు. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కాపుదలం చెండయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. దేవాతని కష్టపడి పనిచేసిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారి కష్టానికి తగిన ప్రతిఫలము దయచేయండి ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రాలు తండ్రి. శారీరక శక్తిని దయచేయండి, మానసిక శక్తిని దయచేయండి దేవానికి వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిపై నీ కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.